ఇవాళ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు హైదరాబాద్ వెళ్లనున్నారు. ఉదయం 11:50 హిమాయత్ నగర్లోని సిపిఐ కార్యాలయానికి వెళ్తారు. ఇక సిపిఐ అగ్రనాయకులు సురవరం సుధాకర్ రెడ్డి గారి పార్థివ దేహానికి నివాళులర్పించనున్నారు. ఇవాళ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు హైదరాబాద్కి రానున్నారు. ఉదయం 11:50 హిమాయత్ నగర్లోని సిపిఐ కార్యాలయానికి వెళ్తారు. ఇక సిపిఐ అగ్రనాయకులు సురవరం సుధాకర్ రెడ్డి గారి పార్థివ దేహానికి నివాళులు అర్పించనున్నారు చంద్రబాబు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ అందిస్తారు. రాజ్ కుమార్, చెప్పండి, ఇవాళ సురవరం సుధాకర్ రెడ్డి అంత్యక్రియలో పాల్గొనేందుకు సీఎం చంద్రబాబు రానున్న నేపథ్యంలో మరి డీటెయిల్స్ ఏంటి?
మరి కాసేపట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు 10:30 గంటలకు ఇక్కడి నుంచి హైదరాబాద్ ప్రయాణం కానున్నట్లు కూడా తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉండవల్లి నివాసంలో ఉన్నటువంటి చంద్రబాబు మరి కాసేపట్లో హైదరాబాద్ కు వెళ్ళనున్నారు. 11:50 హిమాయత్ నగర్ లోని సిపిఐ కార్యాలయానికి వెళ్తారు. అక్కడ సిపిఐ అగ్రనాయకులు సురవరం సుధాకర్ రెడ్డి గారి భౌతిక కాయానికి ఆయన నివాళులు అర్పించున్నారు. అదేవిధంగా ఆయన అంత్యక్రియల కార్యక్రమంలో కూడా ముఖ్యమంత్రి పాల్గొనున్నట్లు కూడా తెలిసింది. ఎందుకంటే ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా ఇలాంటి వ్యక్తులందరితో కూడా ఎప్పటి నుంచో సుపరిచితులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రతి ఒక్కరిని కూడా వెళ్ళి ఆప్యాయంగా పలకరించినటువంటి పరిస్థితి. కానీ ఇలాంటి బాధాకరమైన సంఘటన, ఎందుకంటే మనిషి మళ్ళీ కనపడినటువంటి పరిస్థితులు కాబట్టి ఖచ్చితంగా కూడా ముఖ్యమంత్రి తనకున్నటువంటి పాత రాజకీయ మిత్రులందరినీ కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కుటుంబాలందరినీ కూడా పరామర్శించే కుటుంబానికి మనోధైర్యం నింపే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన ఉండబోతుంది. ఈ రోజు సుధాకర్ రెడ్డికి సంబంధించినటువంటి భౌతిక కాయానికి నివాళులర్పించినటువంటి తర్వాత ఆయన అంత్యక్రియలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొనే అవకాశం ఏర్పడుతుంది.
Right, thank you Raj Kumar.